దసరా మహోత్సవాలు కాకినాడ జిల్లా,పిఠాపురం మండలం,పి రాయవరం గ్రామంలో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు మాదేపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళా భక్తులు బోనాల సంబరాలను నిర్వహించారు. పెద్ద ఎత్తున మహిళలు బోనాలు ఎత్తుకుని గ్రామోత్సవం నిర్వహించారు. అనంతరం అమ్మవారికి మహిళలు బోనాలు సమర్పించారు. మాదేపల్లి మీడియాతో మాట్లాడుతూ గత 4 సంవత్సరాలుగా గ్రామంలో బోనాల సంబరాలు నిర్వహించడం జరుగుతుందని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ కర్నేడి జగ్గారావు, మాదేపల్లి పద్మరాజు, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పి రాయవరం మా కాలనీలో వెలసి ఉన్న కనకదుర్గమ్మ వారు బోనాల పండుగ ఇది 4వ సంవత్సరం, 30 సంవత్సరాలు అవుతుంది ఆ తల్లిని నిలిపి పి రాయవరం మన కాలనీలో. అది పాత గుడి మాత్రం కొంచెం చిన్నదిగా ఉన్న గుడి ఉండి కొత్తగా గుడి కట్టాలని ఒక ఖాళీ స్థలం కొని ఆ ఖాళీ స్థలంలో అమ్మవారిని గుడి కొత్తగా కట్టాం. అత్యంత వైభవంగా తయారు చేసాం. గ్రామ ప్రజల సహకారంతో ఇదంతా జరిగింది. కాబట్టి బోనాల పండుగ అనేది గ్రామంలో సుఖ సంతోషాలతో అందరూ గ్రామ ప్రజలందరూ ఉండాలని చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుంచి కూడా వచ్చిన బోనాల పండుగలో ఎత్తుకున్న వాళ్ళందరూ కూడా ఉన్నారు. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఇంకా అత్యంత వైభవంగా జరగాలని మరి మరి మా గ్రామ ప్రజలందరి తరఫున మేము కోరుకుంటున్నాం.